ఫాదర్ ఇంకా
అందరూ అందరూ కూర్చోండి, అందరూ కూర్చోండి అమ్మా. బంగారాలు అందరూ కూర్చుందాం.
అమ్మ ఆడపిల్లలందరూ కూర్చోండి.
మనుషులు అన్ని మాట్లాడాలి మళ్ళీ.
తర్వాత అవుతుందమ్మా, ఆయన తర్వాత అవుతుంది.
దోసకాయ పచ్చడి తింటారు కదమ్మా, బాగుంటుంది, తినండి టేస్ట్ చేయండి.
అన్నం లాస్ట్లో పెడతాం అన్నమాట. అన్నం ఫస్ట్ పెట్టకూడదని.
చూడండి మేడం, అమ్మాయి ఇంకో ప్లేట్ ఖాళీ
బాయ్స్ అన్న మీరు కూడా
జియో బంగారం, నువ్వు మాట్లాడలేదు బంగారం. ఏదో ఒకటి సేవ్ చేసుకో అమ్మా, ఏదో ఒకటి.
పెట్టమని చెప్పా అమ్మాయిని. రమేష్ మాట్లాడతాను.
ఆ పెట్టమ్మా, మళ్ళీ మళ్ళీ
అమ్మ కొంచెం కొంచెమే పెట్టు, వాళ్ళు అది వేసుకుంటారు.
కొంచెం పెట్టు, మళ్ళీ మళ్ళీ వేసుకుంది. ఓకే ఓకే.
ఎందుకు ముందే వార్నింగ్ ఇస్తాను, నా చేతి పెట్టదని.
మా అమ్మ పెట్టొచ్చు, వేసేస్తూనే ఉంటుంది, మీరు ఇబ్బంది పడిపోతారు. మగపిల్ల మగపిల్లలందరూ కుర్చీలో కూర్చోండి.
రండి అందరూ రండి. ఈరోజు అమ్మ చేతి వంట తినే భాగ్యం దొరికింది. మా మా డాక్టర్ పక్కన కూర్చొని అవకాశం మాకు సంతోషం కలిగి అలా
పప్పు చేయాలి.
నీ కాన్ఫిడెన్స్ లెవెల్ నాకు నాకు నచ్చింది.
నచ్చింది తల్లి. అంటే చాలా మంది జీవితం అంటే అర్థం కాదు, చాలా సింపుల్గా.
నేను ఎందుకు పుట్టాను, ఎందుకు పెరిగాను రోజు ఆలోచించేదాన్ని. ఒక నలుగురికన్నా అన్నం పెట్టాలని సాయిబాబా గుడిలో ఇరవై సంవత్సరాలు సేవ చేశాను.
ఓ
ఎంతో మందికి వంట చేసి పెట్టేదాన్ని. నా చేతులతో వండితే అందరూ కూడా చాలా సంతోషపడేవారు. ఇక్కడికి వచ్చిన కాంచి నేను ఏంటి తింటున్నా ఉంటున్నా, నాకేంటి బాధ ఎందుకు
అదే అసలు ఏంది కా నార్మల్గా ఉంది లైఫ్ అనే.
నాకేంటి ఎవరికి పెట్టాలి, అన్నం ఉండాలి పెట్టాలి, అదొక సంతోషం. అనుకోకుండా ఇది వచ్చింది. కొంచెం కొంచెం అండి పెట్టు,
అడుగు పెట్టించుకుంటారు. మిగతా మగపిల్లలందరికీ ప్లేట్లలో పెట్టించేసి అమ్మ ప్లేట్లో పెట్టించేసే మగపిల్లలందరికీ.
మూతేసే మూతేసే మీ అన్నం మీద మూతేసే. అందరికి ఇచ్చేస్తా.
చెల్లు
వంకాయ కూర అమ్మ వండింది, అమ్మ చే వంకాయ, ములక్కాయ, టమాటా.
వంకాయ, ములక్కాయ, టమాటా
కాకరకాయ అదిరిపోయింది.
దోసకాయ పచ్చడి తినండి.
తల్లి నువ్వు తిన్న బంగారం సార్.
వేస్తా, కూరలు వేస్తా, కూరలు వేస్తా.
అమ్మాయికి అమ్మ కూర
అదేంటి మౌనిక వాళ్ళకి వేస్తా, అటు తీసుకో.
రోజు షూటింగ్లో ఎన్ని వెరైటీ తిన్నా కానీ ఈరోజు ఇక్కడ తిన్న అనుభవం, ఇక్కడ కూర్చున్న అనుభవం అనేది చాలా అద్భుతమైన ఎక్స్పీరియన్స్.
అమ్మ అమ్మాయికి
కూర్చో, పర్లేదు, ఏంటి జనకల
శనగలు వచ్చినప్పుడు ఇద్దాం అనుకున్నాం కానీ మళ్ళీ భోజనం చేయమంటారేమో అని.
ములక్కాయ మన చెట్టుకాయ అనమాట.
ఒకసారి మళ్ళీ వేసుకుంటున్నాను బంగారం.
నువ్వు స్టార్ట్ చేయి బంగారం. బంగారం ప్రసాద్ సార్
కాకరకాయ వేస్తున్నానమ్మా.
పాయింట్ నచ్చింది. I eyebrow focus చేసింది, హెయిర్ మీద ఫోకస్ చేస్తుంది తల్లి.
దోసకాయ పచ్చడి.
రండి కూర్చోండి.
సార్ ప్లేట్లలో పెట్టి ఇచ్చేసేయండి.
మనోడి టాలెంటు వాళ్ళు చదువుకునేది, ఈ సంస్థ ఏం చేస్తుంది, పనులు ఏం చేస్తుంది చందు చాలా చక్కగా వివరించారు. ఇదంతా మా యూట్యూబ్ ఛానల్లో మీకు ప్రొవైడ్ చేస్తున్నాము. మీ పెద్ద మనసుతోటి వీళ్ళు ఇంకా ఉన్న స్థాయికి వెళ్ళాలని మనస్ఫూర్తి కోరుకుంటూ, ఏదో మీకు తెలిసిన వాళ్ళు సహాయం చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. మా వంతు చేస్తాం, మీ వంతు కూడా అందరం కలిసి చేస్తే ఇంకా ఎనర్జీ ఫుల్గా ఇంకా వీళ్ళు ఇంకా ఎంతోమంది ముందుకు వెళ్తానికి ఛాన్స్ ఉంది. Okay, thank you, thank you. తమ్ముడు రెడీ అని పాడతావా?